Hi friends, good morning. ఇక్కడ వచ్చేసి వీడియో నిమజ్జనం రోజు తీసిన వీడియో. హైదరాబాద్ మల్కాజిగిరి డివిషన్ నేరెడ్మెట్ మధురానగర్ కాలనీ అండి. అమ్మవారికి నిమజ్జనం తీసిన రోజు తీసిన వీడియో. నేనైతే బ్యాక్ నుండే వీడియో తీశాను. అమ్మవారు ఇక్కడ ఉన్నదంటే ఒక 15-20 మినిట్స్ అంత లాంగ్ అఘోర వేషాలు వేశారు, అమ్మవారి వేషాలు వేశారు, చాలా బాగా చేశారు వేషాలు. ఆ రోజు నేను బయటికి వెళ్ళాము. మేము ఇంటికి వచ్చే వరకు 12 అయ్యింది. 12 o'clock, night 12 o'clock తీసిన వీడియో ఇది. మేము వచ్చేసరికి గ్రౌండ్ నుండి మా కాలనీ నుండి అమ్మవారికి తీసేశారు. నేరెడ్మెట్ ఎక్స్ రోడ్లో ఉంది. మేము బైక్ పైన వచ్చేటప్పుడు మేము ఇంకా ఏం చేసామంటే ఆ బైక్ పై నుండి ఇంకా దిగేసేసి అక్కడ నుండి వీడియో తీసుకుంటూ రావాలంటే కష్టం కదా. 20 మినిట్స్ అంత లాంగ్లో ఉంది డెకరేషన్స్ అవన్నీ. అఘోర వేషాలు, అమ్మవారి వేషాలు అన్నీ వేశారు. అక్కడ ముందుకున్నాయండి. అక్కడ నుండి వీడియో తీసుకుంటూ రావాలంటే జనం కూడా చాలా ఉన్నారు. మా ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకోలేదు అక్కడ నుండి ముందు నుంచి ఫ్రంట్ నుండి వీడియో తీసుకుంటూ రావాలని అంటే. మా కాలనీలో ఉంటే నేను తీసేదాన్ని వీడియో, కానీ నైట్ అయిపోయింది కదా, పబ్లిక్ కూడా చాలా ఉన్నారు కాబట్టి బ్యాక్ నుండే అమ్మవారికి నేను వీడియో తీశాను కొద్దిసేపు. ముందుకైతే చాలా బాగున్నాయండి. వేషాలు వేశారు అమ్మవార్లే, అఘోర వేషాలు, లైటింగ్స్ అబ్బో చూడాలంటే చాలా బాగుంది. కానీ ముందు నుంచి చూడలేకపోయినా, తీయలేకపోయాను నేను వీడియో. బ్యాక్ నుండే ఇంకా అమ్మవారికి తీశాను నేను. మా కాలనీ నుండి వెళ్ళిపోయింది అమ్మవారు. మేము వచ్చేసరికి నైట్ 12కి తీసిన వీడియో. నైట్ 12కి తీశాను అమ్మవారికి. ముందుకు వెళ్ళి తీయాలంటే టైం పడుతుంది. ఇక్కడ అమ్మవారు ఉంది అంటే ఒక 20 మినిట్స్ అన్నా పడుతుందండి. ఇంకా ముందుకు వెళ్ళి అవన్నీ వీడియో తీయాలంటే. ముందుకైతే చాలా బాగున్నాయి. అఘోర వేషాలు వేశారని చెప్పాను కదా. అఘోర వేషాలే కాదు, ప్రతి ఒక్క వేషాలు వేశారు గ్రాండ్గా. ఎన్నో రకాల బ్యాండ్లు, అబ్బో చాలా బాగా తీస్తారు మా కాలనీ నుండి. చాలా బాగా గ్రాండ్గా తీస్తారండి. నిమజ్జనం కూడా రోజు కూడా తీసేటప్పుడు ఎంత బాగుంటుందో. ఆ రోజు కూడా 9 రోజులు కూడా రంగరంగ వైభవంగా చాలా బాగా జరుగుతుంది పూజలు మా కాలనీలో. 9 రోజులు జాతర ఎంత బాగుంటుందో, చాలా బాగా జరుగుతుంది జాతర 9 రోజులు. 9 రోజులు బాగా ఆడతామండి దాండియా అవన్నీ చాలా బాగా డ్యాన్సింగ్, మార్వాడీస్ కూడా చాలా బాగా చేస్తుంటారు. నేనైతే ఇంకా అమ్మవారికి నైట్ అయిపోయింది కదా 12, ఇంకా నైట్ అయిందని ఇంకా వెనక నుండే తీసుకున్నాను వీడియో. అమ్మవారు ఇక్కడ ఉందంటే ఇంకా ముందు చాలా దూరంలో డెకరేషన్స్, బ్యాండ్స్ అన్నీ ముందుకున్నాయండి. అంత నైట్ ఇంకా తీయలేకపోయాను నేను. మా కాలనీలో ఉంటే మాత్రం నేను తీసేదాన్ని. ఈసారి మిస్ అయిపోయినాను. మా ఫ్యామిలీ కలిసి మేమందరం కలిసి బయటికి వెళ్ళేసి వచ్చే వరకు అమ్మవారు ఇంకా దూరంగా వచ్చేసింది గ్రౌండ్ నుంచి, మా కాలనీ నుండి.
తొందరగా అంటే ఎప్పుడు కొద్దిగా లేటుగా తీస్తారు, ఈసారి కొంచెం తొందరగా తీసేశారు కాబట్టి ఇంకా మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మార్వాడీస్ అండి. మార్వాడీస్ అమ్మ భవానికి చాలా బాగా పూజ చేస్తారు. వాళ్ళు కూడా డాన్సింగ్స్ చేస్తున్నారు. ఈ మార్వాడీస్ అయితే మా కాలనీలోనే ఉంటారండి వీళ్ళు. మధురా నగర్ కాలనీ నేరెడ్మెట్లో మా కాలనీలో ఉంటారు మార్వాడీస్. వీళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. అందరూ కలిసి చాలా బాగా చేస్తాం పూజలు. ఈ మార్వాడీస్ మాత్రం ఎక్కువ చేస్తారండి అమ్మ భవానికి. మా కాలనీలోనే ఉంటారు వీళ్ళైతే. చాలా 9 రోజులు వీళ్ళు కూడా దాండియా డాన్సింగ్స్ చాలా బాగా చేస్తారు. అమ్మవారి ముందు గ్రౌండ్లో 9 రోజులు వస్తారు వీళ్ళు కూడా. ఎంత బాగా డ్యాన్సింగ్ చేస్తారో వీళ్ళు కూడా. మా కాలనీలోనే ఉంటారండి వీళ్ళు. ఇక్కడ అమ్మవారి ముందు డ్యాన్సింగ్ చేసే వాళ్ళు కూడా మార్వాడీస్ హిందూస్ కలిసి ఉన్నారు ఇక్కడ. మా కాలనీలో ఉండే వాళ్ళే వీళ్ళు. ఇక్కడ వచ్చేసరికి లైటింగ్స్ కూడా ఎంత బాగున్నాయండి. లైటింగ్స్ అంటే అబ్బో చాలా దూరం వరకు ఉన్నాయి లైటింగ్స్ కూడా. ఇక్కడ నుండి అమ్మవారి ముందు నుండి ఒక 20 మినిట్స్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది లైటింగ్స్. అంత లాంగ్లో ఉంటాయి లైటింగ్స్ కూడా. చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించింది నాకు. అవన్నీ తీయాలని చాలా ఇష్టంగా ఉండే, ఈసారి మిస్ అయిపోయినాను. నైట్ అయిపోయింది కదా, 12 అయిపోయిందని. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా ఒప్పుకోలేదు. ఇంకా ముందు నుంచి వీడియో తీసుకుంటూ వస్తానని అంటే ఒప్పుకోలేదు. పబ్లిక్ కూడా చాలా ఉన్నారు. ఆ పబ్లిక్లో వెళ్ళి ఎక్కడ తీస్తావు వద్దు, చాలా నైట్ అయిపోయింది, ఇక్కడ తీసేసి వీడియో, ఇంకా అమ్మవారు బ్యాక్ సైడ్ నుండి తీసుకుంటారా కొద్దిసేపు వద్దు ముందుకు అని అన్నారు. అందుకే వెళ్ళలేకపోయానండి, ఈసారి మిస్ అయిపోయినాను. మా కాలనీలో ఉండే వాళ్ళు వీళ్ళంతా మా మార్వాడీస్ హిందూస్ కలిసి ఇక్కడ డ్యాన్సింగ్ చేస్తున్నారు వీళ్ళు. మాకు తెలిసిన వాళ్ళు వీళ్ళు. ఇక్కడైతే చాలా బాగా అమ్మవారైతే చాలా బాగా కనిపిస్తుంది ముందు నుంచి చూసుకుంటా వెళ్ళాలంటే. ఇంకా నేను బ్యాక్కే అమ్మవారిని తీశాను వీళ్ళందరికీ. ముందుకైతే ఇంకా చాలా బాగుందండి. ఇంకా నాకు ఏం తోచలేదు. ఇంకా అమ్మవారికి ఇక్కడ నుండి తీసుకుంటా కొద్దిసేపు తీశాను అంతే, 7 మినిట్స్ వీడియో. ఎందుకంటే నైట్ అయిపోయింది కదా, నాకు చాలా ఇష్టం ఉండే ముందుకు వెళ్ళి తీయాలని. నైట్ అయిపోయింది, జనాలు కూడా రష్ చాలా ఉన్నారు కాబట్టి తీయలేకపోయాను నేను. లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. లైటింగ్స్ అయితే అమ్మవారిని ఇక్కడ పెట్టారు కదా, ఇక్కడ నుండి ముందు వరకు లైటింగ్స్ చాలా బాగున్నాయి. డెకరేషన్స్ కూడా చాలా బాగా తీశారు. చూడండి ఎంత బాగా పేపర్స్ అన్నీ ఎగురుతున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. ఇంకా ముందుకు ఇంకా చాలా బాగుందండి. మేము బైక్ పైన చూసుకుంటూ వస్తున్నాము కదా, చూసుకుంటూ వస్తుంటే అయ్యో భవానీకి తీసేశారు అని నేరెడ్మెట్ క్రాస్ రోడ్లో ఉంది మేము వచ్చేసరికి. ఇంకా అక్కడే బైక్ దిగేసేసి వీడియో అక్కడ నుండి తీసుకుంటా రావాలంటే ఇంకా తీయలేకపోయాను, వద్దన్నారు ఫ్యామిలీ వాళ్ళు. చాలా టైం పడుతుంది, ఇక్కడ అమ్మవారు ఉంది అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా 20 మినిట్స్ అయినా పడుతుంది అక్కడ నుండి వీడియో తీసుకుంటూ రావాలంటే.
ఇంకా అలా అని ఒప్పుకోలేదు నేను. అందుకే బ్యాక్ వచ్చేసి అమ్మవారికి బ్యాకే తీశాను. కొద్దిసేపే తీశాను, 7 మినిట్స్ లాంగ్ వీడియో. అదంతా తీయాలని నాకు చాలా ఆశగా ఉండే, ఈసారి మిస్ అయిపోయినాను. చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే అదంతా వీడియో, లాంగ్ వీడియో తీయాలని చాలా ఆశ ఉండే. అనుకోకుండా మేము బయటికి వెళ్ళాము. వచ్చే వరకు అమ్మవారికి తీసేశారండి. మా కాలనీ నుండి వచ్చేసింది. ఇంకా అక్కడ నేరెడ్మెట్ ఎక్స్ రోడ్లో ఉంది అమ్మ. అక్కడే ఇక బైకులు అన్నీ దిగేసేసి అక్కడే వీడియో తీశాను. ఇంకా నేను చాలా బాగుందండి డెకరేషన్, లైటింగ్స్, అమ్మవారు ఎంత బాగుందంటే చూడాలంటే ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తుంది. ఇంకా అమ్మవారికి మాకైతే వెళ్ళేటప్పుడు అయితే చాలా బాధ అనిపించింది. ఎందుకో.